జై శ్రీరామ. శ్రీరాముని అనుగ్రహముతో ఎన్నో పుస్తకాలు సేకరించి సుందరాకాండ వర్ణన స్వంతముగా రాసుకొని పాడుతున్నాను. శివావతారుడు శ్రీ హనుమా, అంజని పుత్రుడు శ్రీ హనుమా, కేసరి తనయుడు శ్రీ హనుమా, వాయునందనుడు శ్రీ హనుమా. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. శైశవ దశలో శ్రీ హనుమా, సూర్యఫలమని ఎగిరిన శ్రీ హనుమా, బాలహనుమని ఇంద్రుడు బుగ్గలు తన్నెను శ్రీ హనుమా, దేవతలందరూ హనుమకు వరములు ఇచ్చిరి శ్రీ హనుమా, హనుమ బలమును మునులు దాచిరి శ్రీ హనుమా. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. సూర్యుని శిష్యుడు శ్రీ హనుమా, సూర్యుని పుత్రిక సువర్చలను ఆంజనేయుడు మానసంబుగా పరిణయమాడిన శ్రీ హనుమా. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. వాలము కలిగిన శ్రీ హనుమా, సుగ్రీవమిత్రుడు శ్రీ హనుమా, ఋష్యమూక పర్వతంబున శ్రీరామ లక్ష్మణుని సందర్శించిన శ్రీ హనుమా. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. శ్రీరామ సుగ్రీవ సంధాన ప్రేరిత శ్రీ హనుమా, శ్రీరామ లక్ష్మణుడు ప్రస్రవణగిరి ప్రదేశంబున స్ఫటిక గృహంబున నివాసమైరి శ్రీ హనుమా. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. దాసస్వరూప శ్రీ హనుమా, జాంబవంతుని ప్రేరిత శ్రీ హనుమా, వానరాస్తుతి శ్రీ హనుమా, రామ అంగుటితో శ్రీ హనుమా, వాయు ప్రేరిత శ్రీ హనుమా, శ్రీరామదూత శ్రీ హనుమా, మహేంద్ర పర్వతమీదుగ ఎగిరిన శ్రీ హనుమా. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. సాగర లంఘన శ్రీ హనుమా, శ్రీ సుందరాకాండ శ్రీ హనుమా, సాగరంబులో మైనాక పర్వతంబు ఆంజనేయుని ఆహ్వానించెను శ్రీ హనుమా. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. సురసి రాక్షసి నోటిలో దూరి వచ్చిన శ్రీ హనుమా, సింహిక రాక్షసిని సంహరించిన శ్రీ హనుమా, శతయోజనంబులు దాటిన శ్రీ హనుమా. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. లంకా నగరము త్రికూట పర్వతంబున నిలచి చూచెను శ్రీ హనుమా, లంకా శోభను గాంచిన శ్రీ హనుమా, లంకాదేవికి శాపము తొలగించిన శ్రీ హనుమా. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం.
అశోకవనముల సీతను చూచెను శ్రీ హనుమా, రామ అంగుటి సీతకు ఇచ్చెను శ్రీ హనుమా. సీత చూడామణి రామునికిమ్మని మారుతికిచ్చెను సీతమ్మ. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. రావణపుత్రుడు అక్షకుమారుని సంహరించెను శ్రీ హనుమా. రాక్షస మర్దన చేసిన శ్రీ హనుమా, బ్రహ్మాస్త్ర బంధిత శ్రీ హనుమా, మారుతి దూతను రక్షణ చేసిన విభీషణ. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. లంకాదహన శ్రీ హనుమా, సీత ప్రసాదిత శీతలవాలం శ్రీ హనుమా, అరిష్ట పర్వతంబుపై పాదము మోపి పుడమిను కూల్చిన శ్రీ హనుమా, లంకను నుండి కిష్కింద చేరెను శ్రీ హనుమా. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. వానరులందరూ మారుతినెంతో స్తుతిగావించెను శ్రీ హనుమా. ప్రస్రవణ పర్వత స్ఫటిక గృహంబున నివాసముండిన రామలక్ష్మణునకు లంకాయానము రామకు తెలిపిన శ్రీ హనుమా. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. సీత చూడామణి రామునికిచ్చెను శ్రీ హనుమా, రామ అంగుటి సీతకు ఇచ్చెను శ్రీ హనుమా. శ్రీ సుందరాకాండ శ్రీ హనుమా, శ్రీరామదూత శ్రీ హనుమా. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. రామ లక్ష్మణ వానర సేనతో వారధి నిర్మిత శ్రీ హనుమా, సేతువు దాటిన శ్రీ హనుమా, సువేల పర్వత నిర్మితమై నివాసమైన శ్రీరామ లక్ష్మణుడు రామ విభీషణ సంధాన హేతువు శ్రీ హనుమా. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. వానర రాక్షస పోరు సాగిన శ్రీ హనుమా, మోర్చపోయిన లక్ష్మణుని సంజీవి పర్వతంబుని తోడ్కొని వచ్చిన శ్రీ హనుమా, లక్ష్మణ ప్రాణదాత శ్రీ హనుమా. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. వానర రక్షణ చేసిన శ్రీ హనుమా, వాల ప్రకార సంవేష్టిత శ్రీ హనుమా, రాక్షస మాయతో పాతాళంబుకు రామలక్ష్మణుని తీసుకుపోయిన మైరావణుడు. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. పాతాళ లంకా ప్రవేశిత శ్రీ హనుమా, పంచముఖంబున అన్వేషించిన శ్రీ హనుమా, మైరావణ సోదరి దోర్దండిని బంధ విమోచన చేసిన శ్రీ హనుమా. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం.
పాతాళంబులు రాక్షసమర్దన చేసిన శ్రీ హనుమా, మైరావణుని సంహరించిన శ్రీ హనుమా, దుర్దండి పుత్రుడు నీలమేఘునకు రాజ్యాభిషేకము చేసిన శ్రీ హనుమా, జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. సేతువు నిర్మిత సమయంబున సాగరంబులో ఆంజనేయుని స్వేదము జారెను. స్వేదము అంటే చెమట. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. దీర్ఘదేహియను మత్స్యము స్వేదము మింగెను శ్రీ హనుమా. ఆంజనేయునికి మత్స్యవల్లభుడు పుత్రుడు పుట్టెను శ్రీ హనుమా. ఆంజనేయుని పుత్రుడు మత్స్యవల్లభుడు పాతాళంబుల మైరావణుని చెంతన పెరిగెను శ్రీ హనుమా. మకరధ్వజుడై నామము కలిగిన మత్స్యవల్లభుడు హనుమకు పుత్రుడు అయిన శ్రీ హనుమ మత్స్యవల్లభుని ఆలింగనమై ఆనందించెను శ్రీ హనుమ. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. రామ రావణ ఘన యుద్ధంబులో రాక్షసమర్దన చేసిన శ్రీ హనుమ శూర్పణఖని వాలముతో సంహరించిన శ్రీ హనుమ శ్రీరామదూత శ్రీ హనుమ శ్రీ సుందరకాండ శ్రీ హనుమ అయోధ్య వెడలను శ్రీ హనుమ భరతుని ప్రాణరక్షణ చేసిన శ్రీ హనుమ జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. తారాపుత్రుడు అంగదుడు సఖ్యోల్లాసము శ్రీ హనుమ రామాలింగన శ్రీ హనుమా. తులసీదాసుకు గురువు అయిన శ్రీ హనుమ రుద్రమూర్తి శ్రీ హనుమ బ్రహ్మ విష్ణు శివాత్మక శ్రీ హనుమ జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. జ్ఞానప్రదాత శ్రీ హనుమ సూక్ష్మరూపధరి శ్రీ హనుమ ప్రసన్నమూర్తి శ్రీ హనుమ కపిధ్వజుడు శ్రీ హనుమ ఇంద్రియ నిగ్రహ శ్రీ హనుమ జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. భీముని సోదర శ్రీ హనుమ సింధూర ప్రియ శ్రీ హనుమ పత్రప్రియ శ్రీ హనుమ కదళీ ప్రియ శ్రీ హనుమ పంచముఖేశ్వరుడు శ్రీ హనుమ జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. వజ్రశరీర శ్రీ హనుమా వానరయోత్పత్తి శ్రీ హనుమ గంధమాదన పర్వతంబున తపసులో ఉన్న శ్రీ హనుమ రామస్మరణ ఎచట జరుగును అచటికి వచ్చును శ్రీ హనుమ చిరంజీవి శ్రీ హనుమ జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం.
బజరంగ బలి శ్రీ హనుమా, పంచముఖేశ్వర శ్రీ హనుమా, అంజన సుతాయ శ్రీ హనుమా, కపికుంజరుడు శ్రీ హనుమా, శంకర సువన శ్రీ హనుమా, జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. కపిశ్రేష్ఠ శ్రీ హనుమా, రామేష్ట శ్రీ హనుమా, పంచముఖ శ్రీ హనుమా, స్వామి హనుమా శ్రీ హనుమా, వినయ స్వరూప శ్రీ హనుమా, జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. రామశక్తి శ్రీ హనుమా, ప్రాణహిత శ్రీ హనుమా, శనిబందీకృత శ్రీ హనుమా, విషహరాయ శ్రీ హనుమా, చిరంజీవి శ్రీ హనుమా, ఒంటె వాహన శ్రీ హనుమా, జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. శ్రీరామదూతం శ్రీ హనుమా శిరసా నమామి శ్రీ హనుమా, రామయ్య దూతం శ్రీ హనుమా మనసా స్మరామి శ్రీ హనుమా. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం. జై శ్రీరామ. ఈ సుందరాకాండ విన్నవారికి జ్ఞానము, వినయము, బలము, ధైర్యము, వైభవము కలగాలని కోరుకుంటున్నాను. సర్వేజనో సుఖినో భవంతు. జై శ్రీరామ.